Vishnukishore garu,
Very very good morning sir.
Good morning Vishnukishore garu.
Very very good morning sir. Very very good morning sir.
Very very good morning.
Thank you very much sir. మా V K R T V, V K R voice ప్రజా అసెంబ్లీకి స్వాగతం సార్. మీకు ప్రజా అసెంబ్లీకి వచ్చినందుకు
కృతజ్ఞతలు మీకు, మీ వ్యూ మీ టీవీ చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే నా దృష్టిలో ఈ మధ్య కాలంలో మీరు మీ ఛానల్ ద్వారా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా రికార్డు స్థాయిలో వ్యూవర్స్ ఆకర్షిస్తున్నందుకు ఆ ప్రయత్నంలో మీరు ముందున్నారు. భవిష్యత్తులో కూడా మీరు అదే విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటా.
thank you very much sir. అయితే ఒక్క విషయం సార్, ఇది వాస్తవానికి ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ దోపిడీ జరుగుతున్నది. ఆల్రెడీ లక్ష రూపాయలు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వము అనేటటువంటిది ఒక ఆల్రెడీ వార్త వచ్చింది సార్. దాని మీద ఏమంటారు సార్? అసలు ఈ ప్రభుత్వం అలాంటి పరిస్థితికి ఎందుకు దిగజారింది సార్?
ఇప్పుడు ఒకటి విష్ణు కిషోర్ గారు మంచి ప్రశ్న లేవనెత్తినారు మీరు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరగాలనేటువంటిది, ఒక సంవత్సరానికి నాలుగున్నర లక్షలు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినటువంటిది. అది ఆ టార్గెట్స్ ఎంతవరకు రీచ్ అవుతారు ఏంది అనేటువంటిది వేరే విషయము. ఇప్పుడు భూమి ఉన్నటువంటి వాళ్ళకు అంటే ఏమిటి, ప్లాట్ ఉన్నటువంటి వాళ్ళకు మేము డబ్బులు ఇస్తాము, ఫస్ట్ మీరు లెంటల్ వరకు మీరు గోడలు లేపినట్టయితే ఒక లక్ష రూపాయలు ఇస్తాము, ఆ తర్వాత ఇంకొక లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి చేస్తున్నటువంటి పరిస్థితి అవుతుందో దీంట్లో అనేక రకాల అవినీతి జరుగుతున్నట్టుగా ప్రజలు చెప్తున్నటువంటి, ఎందుకంటే స్థానికంగా ఉండేటువంటి ముఖ్యంగా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు దీంట్లో వాళ్ళకి చేయి తడిపితే తప్ప పనులు కానిటువంటి పరిస్థితి రావడం జరుగుతున్నటువంటిది. ముఖ్యంగా పేదలకు, దళితులకు, బీదలకు, బీసీలకు అన్యాయం జరుగుతుందనేటువంటి మాట వాస్తవం. దీన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఊరికే ప్రచారం కోసం ప్రభుత్వం మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేటువంటిది కానీ లబ్ధిదారులకు చివరి వరకు చివరి లబ్ధిదారుడికి న్యాయంగా ఆ గృహం అనేటువంటిది నిర్మాణమై చేరేటట్టుగా ప్రభుత్వం ప్రయత్నించాలని చెప్పి మనలాంటి వాళ్ళందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి సందర్భం.
ఎస్ సార్, అందుకంటే మరీ దారుణం సార్. లక్ష రూపాయలు అంటే గత ప్రభుత్వము ఆల్రెడీ ఇలాంటి పరిస్థితి చేసింది. ఎందుకంటే దళిత బంధు లాంటి ఆ స్కీములలో రెండు లక్షలు ఇస్తే తప్ప దళిత బంధు ఇయ్యమనేటటువంటి పరిస్థితులలో గత ప్రభుత్వం చేసింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇలా చేయడం దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాం సార్ మేము ప్రజా అసెంబ్లీ ద్వారా.
చాలా చాలా అన్యాయం ఇది.
Yes sir,
ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వము అన్యాయము, అక్రమము, ఆశ్రిత పక్షపాతము, ఆధిపత్యము, అణిచివేత, అవినీతి, వీటి కేంద్రంగా అన్ని ఆ అక్షరాలు వాళ్ళు బాగా చదువుకున్నారు. మొదట్లో స్కూల్లో బాగా చెప్పినటువంటి సారు ఆ అనే దాంట్లో ఏదొస్తుంది, ఇంకో ఆ అనేటువంటి దాంట్లో ఏదొస్తుంది అనేటువంటిది. సరే, ప్రజలు తీర్పిచ్చినారు.
yes,
ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ కి అధికారం ఇచ్చినటువంటి మాట వాస్తవం. దానికి కాదనలే, ప్రజలు కూడా అవినీతికి వచ్చేటప్పటికి మళ్ళీ అదే పద్ధతి లోపల ఏం జరుగుతుంది అనేటువంటిది కింది స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి కానీ ఒక ఐడియా ఉండాలి కదా విష్ణుకిషోర్ గారు.
అవును అవును సార్,
లేనట్టయితే ఇవే వస్తాయి సమస్యలు.
Yes yes hundred percent sir, hundred hundred percent sir.
ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, పోతే పోయింది ఒక లక్ష రూపాయలు ఇస్తే మనకు వచ్చేటట్టుంది అనే పద్ధతిలోకి తీసుకపోతే ఇంకా మనం ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా ఉన్నదో చెప్పాలి కదా.
Yes hundred percent sir.
ప్రభుత్వ డబ్బు దుర్వినియోగం కాకూడదు. ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆదాయాలు, అప్పుల ద్వారా తీసుకుంటున్నటువంటి ఏవైతే ఉన్నవో ఆ మొత్తాన్ని పేద ప్రజలకు ఉపయోగించే పద్ధతి లోపల, వీలైనంత వరకు పేద ప్రజలకు ఉపయోగించే పద్ధతి లోపల ప్రభుత్వాలు కృతనిశ్చయంతో ఆ పనిచేస్తే బాగుంటుందని మనం కోరుకుంటాము.
Yes sir.
అయినా కూడా మళ్ళీ దాని కింద అవినీతి, దీని కింద అవినీతి అనేటువంటి ఎక్కడ అవినీతి లేని ఎక్కడ రోజుకొకరిద్దరు అధికారులు పట్టుబడుతున్నారు ఏసీబీ కింద, అదేం తగ్గలేదు.
అవును అవును.
మళ్ళీ ఇదొక వ్యవహారము. ఇప్పుడు బయటకు వస్తున్నది మీరు చెప్పింది లక్ష రూపాయలు బయటకు వస్తున్నటువంటి లోపల ఇంకా ఇంకో లక్ష రూపాయలు కూడా ఇవ్వండి, మీకేముంది ఐదారు లక్షలు ఇల్లు వస్తుంది కదా అనేటువంటి పద్ధతి లోపల ప్రజలు సంతృప్తి పడేటువంటి పరిస్థితి ఉంటది ఇప్పుడు.
ఎస్,
లేకపోతే పోతే పోయింది ఐదారు లక్షలలో రెండు లక్షలు పోతే ఏమైతుంది అనేటువంటి స్థాయికి ప్రజలను తీసుకురావడం అనేటువంటి మానసికంగా సిద్ధం చేయడం అనేటువంటిది అన్యాయం అని చెప్పి నా అన్యాయం అని చెప్పి నా భావన.
చాలా చాలా దురదృష్టకరం sir. Yes sir, hundred percent sir. నిజంగా మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. ఎందుకంటే అది మార్చుకోవాలి. వాస్తవానికి మీరు ఒక అధికార ప్రతినిధి అయి ఉండి కూడా వాళ్ళను మార్చుకోవాలని చెప్పి, యాక్చువల్లీ వేరే వాళ్ళు అయితే దుమ్మెత్తి పోసి ఇష్టం ఉన్నట్టు తిడతారు, కానీ మీరు ఇంకా రిక్వెస్ట్ మీదనే ఉన్నారు. రిక్వెస్ట్ పెట్ట పెట్టడం కూడా చాలా గొప్ప విషయం సార్, రిక్వెస్ట్ చేయడం కూడా. అలాంటి ఆ పరిస్థితి మరి కాంగ్రెస్ పార్టీ రప్పించుకుంటా ఉంది. అలాంటి పరిస్థితిని దూరం కావాలని.